హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. ఆ వీడియో ఏంటంటే చింత చిగురు mutton curry అండి. మా మమ్మీ వాళ్ళ ఫేవరెట్ కర్రీ అండి ఇది. నాకు కూడా చాలా ఇష్టం. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా 1 కేజీ మటన్ని నేను తీసుకున్నానండి. 2-3 టైమ్స్ నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింత చిగురు అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుందండి. వీటికే చింతకాయలు కాస్తాయి. అయితే ఇది మనం నీట్గా కాడలు తీసుకొని పక్కన పెట్టుకొని ఇలా వాటర్లో ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఈ చింత చిగురు మాఘమాసంలోనే మనకు అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ సరిపడా వేసుకొని ఒక 3 to 4 onions వేసుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాక 5 to 6 పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. వాటిని కూడా కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి. ఈ చింత చిగురు బాడీకి చాలా హెల్ప్ఫుల్ అండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి చింత చిగురులో. చాలా పుల్లగా ఉంటుంది. తర్వాత కొద్దిగా రాక్ సాల్ట్ని 20 గ్రామ్స్ని యాడ్ చేసుకున్నాను. పసుపు 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత 2 to 3 spoons ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదండి, అందులో యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. అలాగే మ్యాంగోని కూడా ఇలా తురుముకున్నాక అందులో వేసుకోవాలి. పచ్చి మామిడికాయ అండి. మామిడికాయ మనం స్కిప్ చేసామనుకోండి అసలు ఈ కర్రీకి టేస్ట్ అనేది ఉండదు. తర్వాత అది కూడా కుక్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకొని యాడ్ చేసుకొని ఒక 50% కుక్ చేసుకోవాలి. సిమ్ పైన మటన్ వేసుకున్నాం కదా, మసాలా కూడా మటన్కి మొత్తం పట్టేంత వరకు మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మరి కుక్ అయిందా చూద్దామా? చూడండి, ఇలా కుక్ అయిపోతుంది కదా, 50% కుక్ అయిపోయింది. తర్వాత ఇందులో ఒక 50 to 60 grams మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. పుల్లగా ఉంటుంది కదా, కారం ఎక్కువగా తినేవాళ్ళు 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత ఇది కూడా లైట్గా కుక్ అయిన తర్వాత మన గ్రేవీ కోసం వాటర్ లైట్గా 1 గ్లాస్ వాటర్ను వేసుకొని విజిల్కి పెట్టుకోవాలి. 2-3 విజిల్స్ అయితే సరిపోతుంది. చాలా సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్. చూడండి, 2 గ్లాసెస్ తీసుకున్నానండి వాటర్ని. తర్వాత విజిల్స్కి పెట్టుకున్నాను. 2 to 3 whistles అయితే సరిపోతుంది. ఈ ఫేవరెట్ కర్రీ మా మమ్మీదండి. మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు వదిలిపెట్టరు. మరో కొత్త వీడియోతో కలుద్దామా?